ఈరోజు ఎక్కడ చూసినా ఫోన్ ట్యాంపరింగ్, కవితక్క జైలుకి వెళ్ళడం గురించి ఇవే మొత్తం. ఎక్కడ ఏ పేపర్ ఓపెన్ చేసినా వీటి గురించి తప్ప ఇంకా అంటే పార్టీ జంపింగ్లు, ఈ చరిత్ర మొత్తం ఈ ట్రెండింగ్ విషయాలన్నిటిపైన మాట్లాడడానికి మరి మన పాలిటిక్స్ బుక్ రచయిత suranna మనకు అందుబాటులో వచ్చిండు. చాలా రోజుల తర్వాత మంచిర్యాల వెళ్ళి వచ్చిండు. ఇటే ఇక హైదరాబాద్లోనే ఆఫీస్ తీసుకొని రెగ్యులర్గా అందుబాటులో ఉంటాడు. కవితక్కకు వసతులు లేవట, మరి ఎట్లా కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవంటారు. Welcome Suranna, PMR TV studio again.
Thank you so much అన్న.
అసలు ఇది మీకు పాపం అనిపించట్లేదా?
నాకు చాలా అంటే చాలా జాలి అనిపిస్తుంది.
జాలి కలగట్లేదా? బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్, జాగృతి వ్యవస్థాపకురాలు, అట్లాంటి వ్యక్తికి కనీస వసతులు లేకపోతే ఆమె ఎట్ట బతకాలి?
అవునవును. అసలు కవితని చదివిన తర్వాత మాట్లాడదామన్నా. ములాఖత్లో భర్త అనిల్ దృష్టికి తీసుకొచ్చిన కవిత ఏ విషయం? కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవు. మంగళసూత్రం, మందులు, కళ్ళజోడు, పుస్తకాలను అనుమతించాలని న్యాయవాది ద్వారా కోర్టుకు వినతి.
అంటే మంగళసూత్రం ఉంచారా జైలుకు పోయినప్పుడు?
అన్న మంగళసూత్రం అనే మ్యాటర్ కాదన్న, ఉంటేంది లేకపోతే ఈమె చేసిన పెద్ద ఏదో బతుకమ్మకు బ్రాండ్ అన్న అన్న.
మంగళసూత్రం మ్యాటర్ కాదంటే హిందూ మహిళలకు మంగళసూత్రం ఇంపార్టెంట్ కదా.
అయితే గతంలో మరి ఎగ్జామ్ సెంటర్లో హిందూ మన మహిళలు వెళ్ళేసి మంగళసూత్రం పక్కన తీసి ఎగ్జామ్ రాశారు కదన్న, ఆ విషయంలో ఎందుకు నోరు ఎవరు అప్పుడు నోరు మెదిపిందా మరి ఏమన్నా?
అప్పుడు కవిత
అంటే లిక్కర్ బతుకమ్మకు లిక్కర్కి డాన్ అయిపోయింది ఆమె. ఆమె ఏం చెప్పినా వేదం కాదు. ఇక్కడ ఢిల్లీ మద్యం కేసులో తీహార్ జైల్లో ఉన్న కవితను భర్త అనిల్ కలిశారు. గురువారం ఉదయం 8 గంటల నుంచి 8:20 గంటల వరకు ములాఖతులో భాగంగా కవితతో ఆయన మాట్లాడి తెలిసింది. జైల్లో వసతులు, భోజనం తదితర విషయాలపై ఆరాధించిన సమాచారం.
భోజనం తదితర విషయాలపై ఆరా తీసినట్టు సమాచారం.
చిన్న కుమారుడు ఆర్య 11వ తరగతి పరీక్షలు ఎలా రాస్తున్నాడు? ఈమె వెళ్ళేం లీకేజ్ చేస్తుందని అర్థం కాదు.
కాదు, మొన్ననేమో 10th పరీక్షలు ఉన్నాయి నా కొడుకు అన్నది, మళ్ళీ ఇక్కడ 11వ తరగతి పరీక్షలు అంటే
11వ తరగతి పరీక్షలు ఎలా రాస్తున్నాడు అంటే ఈ కవిత గారు అసలు సిగ్గు చేయటం లేదు కొంచెం ఈమె కూడా. ఎందుకంటే పరీక్ష రాయడానికి వెళ్తే ఈమె దగ్గరికి వెళ్ళి సెంటర్ దగ్గర వెళ్ళి పోయి బేటా తొందర రాయండి, లేకుంటే పొద్దున లేస్తే ఉప్మా ఏమి తయారు చేసి ఉప్మా తిని అని చెప్తుందా? ఈమె ఉప్మా వండి పెడుతుందా? ఇంకోటి భర్త మూలాక ఈమెకి ఎప్పుడైనా భర్త పేరు గుర్తొచ్చిందన్న ఈ రాజకీయ జీవితంలో? ఎప్పుడైనా భర్తను గుర్తు చేసుకున్నదా? ఇంటి పేరు మార్చుకున్నదన్న? kalvakuntla kavitha ఇంటి పేరు తెలుసా?
తెలియదు.
ఇవన్నీ ఎందుకు ఏం మూలాకత అన్న ఇది అర్థం కాదు.
కాదు కానీ మీకు అన్యాయం జరగట్లేదా?
అన్యాయం జరిగింది కవితకు, నిజంగా చాలా అన్యాయం జరిగింది.
జైల్లో వసతులు లేవట,
కవితను జైల్లో వేయకూడదు. కవితను అసలు జైల్లో వేసి తప్పు చేశారు.
అంతేనా?
ఎందుకంటే కవితని బావిలో వేయాలి. ఒక పెద్ద బావి ఉన్నాయి, ఆ బావిలో వేయాలి, అప్పుడు తెలుసా బాధ ఏంటో. జైల్లో ఏందన్నా మంచి బెడ్ కావాలట, మంచి బెడ్ కావాలట, ఇంటి ఫుడ్ కావాలట, ఇంకా అన్ని సౌకర్యాలు ఉండాలట అక్కడ.
ఇక అది జైలు ఎందుకు అవుతుంది అట్లుంటే?
ఏమంటారు దాన్ని? 5 star hotel.
5 star హోటల్లో ఉన్నాయి మంచి మంచి దాంట్లో ఉన్నట్టు అవుతుంది. ఏం ఫీల్ చెప్పండి? ఒక సామాన్య ప్రజలు ఎట్లయితే జైల్లో ఉంటున్నారో ఆమె కూడా అట్నే ఉంటే అప్పుడు ఆ బాధ తెలుస్తుంది ఆమెకి. అందుకే నేను కవిత మీద కవిత్వం రాసిన, అది బుర్రకథ. లిక్కర్ల దందా మొదలు పెట్టావు తందానా తందానే తందానా, ఈడీలు నన్నే ముప్పీకలేవన్నావు తందానా తందానే తందానా, అవినీతి నేను చెయ్యలేదన్నావు తందానా తందానే తందానా, దొరబిడ్డవాని విర్రవీగావు తందానా తందానే తందానా, దొంగలంతా మీరు ఏకమయ్యారు తందానా తలాంగు తరికిత తరికిత జుంతరి థా.
ఉందానా ఉందానా.
లిక్కర్ల దందా, ఈడులు వీకలేవన్నావు, అవినీతి ఏం చేయలేదన్నావు, దొరబిడ్డవని విర్రవీగినావు, దొంగలంతా ఏకమైనావు, ఇప్పుడు మళ్ళీ వసతులు లేవంటున్నావు, కొంచెం సిగ్గు శరం లేదని నేను అంటున్నా కవితని ఈ PMR TV వేదికగా.
వామ్మో!
తర్వాత లిక్కర్, అరే కవిత ఏం పేరు సంపాదించిందన్న? ఉంది, మంచి పేరు సంపాదించింది, మంచి పేరు సంపాదించింది.
ఏమనుకుంటున్నావు కవిత అంటే ఎక్స్ చీఫ్ మినిస్టర్.
అది నేను చదువుతా వినండి. లిక్కరు డాన్ అని పేరు సంపాదించావు తందానా తందాని తందానా, మహిళా లోకాన్ని మంటల్లో కలిపావు తందానా తందాని తందానా, 16 ఫోన్లు పగల కొట్టేశావు తందానా తందాని తందానా, ఢిల్లీలో దందా మొదలు పెట్టావు, తీరా చూస్తే తీహార్లో పడ్డావు.
తందానా.
ఇక ఏం చెప్పాలి చెప్పు, తీహార్లో పడ్డది.
ఓ
అయితే జైల్లో వేయడం తప్పు, కవితని బావిలో వేయాలి, ఆ బావిలో పైనుండి ఫుడ్ అందించాలి, ఆ బావిలో వాటర్ అందించాలి, ఆ బావిలో ఒక బెడ్ వేయాలి.
మరి బాయిలో
అప్పుడు కవిత తెలంగాణ రాష్ట్రంలో సీఎం kcr గారు 10 సంవత్సరాల్లో ఎంత ఉద్యోగాలు ఎట్లా నాశనం చేసిండు, నిరుద్యోగులను ఎట్లా నాశనం చేసిండు, ఆ బాధ అంతా అక్కడ తెలుస్తుంది. ఇంకా అక్కడ వసతులు లేవాట, అది ఉండాలట, మంగళసూత్రం అని సొల్లు సోది చెప్పడంలో ఇంకా ములాఖాతులని డ్రామా ప్లే చేస్తానన్న. కవితను వేయాల్సింది జైల్లో కాదు బావిలో వేయాలని నేను నా యొక్క PMR TV వేదిక సూరన్నగా నేను డిమాండ్ చేస్తున్నా.
కొంచెం కూడా సింపతి లేదా అసలు?
ఏం సింపదన్నా?
కవిత అమ్మ అంటే ఏమనుకుంటున్నావు?
కవిత అంటే ఏమనుకుంటానంటే కల్వకుంట్ల చంద్రశేఖర కూతురు అయితే భయపడాలనా?
మాజీ సీఎం కూతురు, సావు నోట్లే తలకాయ పెట్టి,
మాజీ సీఎం ఇప్పుడు ఏడున్నాడు? గతంలో ఎప్పుడన్నా మాజీ సీఎం కూతురికి వీళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ తప్ప మిగతా అపాయింట్మెంట్ దొరికిందా? ఇప్పుడు సీఎం kcr ను పిచ్చోడన కలవచ్చు, అంత దీనస్థితి దిగజారిండు.
సావు నోట్లే తలకాయ పెట్టి తెలంగాణను తీసుకొచ్చిన kcr కూతుర్ని తిట్టేంత మునగాడ suranna?
suranna తిట్టట్లేదన్నా ప్రజలందరూ తిట్టాను, suranna కాదు జనాలందరూ.
మరి ప్రజలందరూ తిడితే మరి rs praveen kumar ఎందుకు పోయి నేను ఇడిపిస్తా అంటున్నాను?
ఎవరు rs praveen kumar? ఎవరు
rs praveen kumar అంటే
ఎవరు? నేను ప్యాకేజ్ కుమార్ అని చెప్తున్నా, మళ్ళా మీరేమో rs praveen kumar అంటారు.
సరే ఏదో.
అందరేమో కేశవరావు కావచ్చు, లేకపోతే కడియం కావే కావచ్చు, వీళ్ళందరేమో ఇప్పుడు ఎటు వస్తాను అన్న? ఎటు వస్తాను? congress లో వస్తాను. ఇప్పుడు rs praveen kumar ఏమో అటు పోయిండు, ఏం సాధిస్తాడు?
ఆయన ఏమంటున్నాడు అంటే గొర్రెలన్నీ congress కు పోతాయి, పులి ఒకటి మాత్రం పులో సింహమో brs లోకి వచ్చింది అంటుండు.
ఇప్పుడు ఆయనే పెద్ద గొర్రె అయిపోయాడుగా.
అంతేనా?
అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్న kcr అయినా kcrని కలిసేసి ఏదో.
బహుజన రాజ్యం కోసం బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటాడట.
నేను ప్రవీణ్ కుమార్ సార్ గురించి కూడా ఒకటి రాసిన అన్న, అది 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 కూడా చదివి వినిపిస్తాను. ఓకే, అసలు ప్రవీణ్ కుమార్ కథ ఎట్లుంటుందో ఒకసారి మీరు వినండి. తన తలాంకు తరికిత తరికిత ధుంతరి థా. రైట్. ప్రజల కొరకు పదవి వదిలి పెట్టాడు, తందాన తందాని తందాన బహుజనులేనా ఊపిరన్నాడు, తందాన తందాని తందాన కల్వకుంట్ల రాజ్యం వద్దన్నాడు, తందాన తందాని తందాన కదిలి రండి యుద్ధం చేద్దామన్నాడు. తన తలాంకి తరికిత తరికిత ధుంతరి థా. వాస్తవానికి ప్రజల కొరకే వదిలిపెట్టిండు, బహుజనుల కొరకే వదిలిపెట్టిండు, కల్వకుంట్ల రాజ్యం వద్దన్నాడు, కలిసి రండి యుద్ధం చేద్దామన్నాడు. మరి ఆయన ఇంకేం చేసిండు అయ్యా అంటే ఎన్నికల్లో ప్రవీణ్ పోటీ చేశాడు, తందాన తందాని తందాన పోటీ చేసి తాను ఓడిపోయాడు, తందాన తందాని తందాన ఓడిపోయి పొత్తు పెట్టుకున్నాడు, తందాన తందాని తందాన పొత్తు వద్దని రాజీనామా చేశాడు, తందాన తందాని తందాన తన తలాంకు తరికిత తరికిత ధుంతరి థా.
తందానా.
ఇవన్నీ పొత్తులో డ్రామానే, ఎన్నికలు డ్రామానే, ఓడిపోయిన డ్రామానే. ఎంత డ్రామా. చివరికి ఏమైందంటే kcrకు పెద్ద తొత్తయ్యాడు, తందాన తందాని తందాన kcr కింద బానిసయ్యాడు, తందాన తందాని తందాన బహుజనులను మోసం చేశాడు, కొత్త డ్రామా కోసం కొలువు తీరాడు.
అబ్బా, ఎవరు?
ఎవరు? మన ప్యాకేజీ కుమారు. తన తలాంకు తరికిత తరికిత జుంతరిత. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రవీణ్ కుమార్ అయినా, కవిత అయినా, kcr అయినా వీళ్ళందరూ ఒకే కోవకు చెందిన వాళ్ళు, వీళ్ళందరూ అవినీతి పరులే. ఆయన పెద్ద తోపు పదవిని వదిలిపెట్టా అనేది పచ్చి అబద్ధం. ఇప్పుడు నాగర్ కర్నూలు మొన్ననే చెప్పా, చాలామంది తిట్టుకుంటాను, ఆయన 30 ఓటుతో ఓడిపోతాను ఆయన. ఇది జరగబడిన సత్యం అన్న.
నాగర్ కర్నూలు గెలవడా?
గెలవడు, ఓడిపోతానన్న. మళ్ళీ ఆయన
ఇప్పుడు rs Praveen Kumar కాన్షీరామ్ వదిలిన బాణమా, మాయావతి వదిలిన బాణమా?
ఆయన కాన్షీరామ్ వదిలిన బాణం కాదు, మాయావతి వదిలిన బాణం కాదు, kcr గర్భసంచిలో నుండి, kcr గర్భగుడిలో నుంచి బయటకు వచ్చిన బాణం ఆయన. ఇది మొత్తానికి కవిత గురించి కావచ్చు, మన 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 ప్యాకేజ్ కుమార్ గురించి నేను చెప్పిన బుర్రకథ సందేశం అన్న.
రైట్.